నువ్వు అర్జెంట్గా ఢిల్లీ బయల్దేరా ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్లేట్ ఉంటే ఆ ఫ్లైట్ ఇట్స్ మై ఆర్డర్ సరే అర్జున్ గార మనం హైదరాబాద్ లో మనం మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఏమై తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ నీ డ్యూటీ జాబ్ అన్ని ఈ అమ్మాయి మనం కిటు పట్టుకోని అవుతున్నాం నువ్వు అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్వర్ పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబాయ్ మొగుడు చచ్చి పిల్లలు నడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి వెళ్దామన్నాడంట నువ్వు ఇలా కుతుబ్ మినార్ పిలవటం చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు నీ సొల్లు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి నీకేం కావాలో చెప్పు ఐ విల్ అరేంజ్ ఆల్ ద సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ ఎ కాఫీ బ్రేక్ అడిగో చూడు ఆ కథ హీరో వైశాలి ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబై శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాలు మీద తెచ్చుకున్నాడు వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిటు బయలు పట్టుకోవాలి కిటు బయలు పట్టుకోవడానికి ఇదొకటే మార్గం అని నేను కానీ ఉన్న దాంట్లో ఇదొకటే బెస్ట్ చాయిస్ మిస్టర్ గుప్తా సార్ నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి ఈడా ఎందుకు ఆయన హైదరాబాద్ లో డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతున్నా హలో నేను వచ్చా నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి ఓరి నా రొట్టో ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే పదొత్తావుగా తల్లి అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి దాని అయ్య కింద పనిచేసే జీతం అనుకుంటున్నా గట్టిగా అవ్వకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లలకి తలనొప్పి అయిపోయింది ఏం తలకాయ నొప్పి

వాడిని పిలిచి సన్మానం చేస్తా మంచిగా అయింది దానికి ఎట్లని కావాలి కొడక దానికోసం కాకపోయినా నీ అయ్య కోసం అయినా పెద్దరు నరికినా కొడక అరే వెంకట్ వాడిని పిలుచుకురారా వాడు ఏదో మాట్లాడుతున్నాడరా వాడు ఏం చెప్పునా అయన వస్తాడా కాం చేసేయాలా ఏ లింగ వచ్చినని చెప్పు లింగ సార్ అని చెప్తా ఇవ్వాలని నరికేస్తా తమ్మి ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా ఇంకొక పాలు వైశాల జోలికి పడన్న వచ్చిండో ఆపుతావని అరుపులు ఆ వాటిని వదిలే తమ్మి చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి వైశాలని పాపులర్ చేయొద్దురా రే మర్డర్ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి స్టార్ట్ అవ్వకూడదు గదిగా తమ్మి ఇతను వైశాలి నా కూతురు కాదు నీ మనిషి నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి ఓకే ఓకే నువ్వు ఎట్లా చెప్తా బాయ్ హలో అరెల ఇంకా ఆ పంతులుడు సెంట వెనకొచ్చాయి వెనక్క దిమా కరాబాయి నడికు ఎందుకు కిట్టు బాయ్ ఫోన్ చేసిందరా ఆ నిడిచి పెట్టమన్నాడు కిట్టు బాయ్ కిట్టు బాయ్ నేను తల్లి అంత ఆనిష్టమేనా ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలి చెప్పేవని చంపాలి ఇంటికి వచ్చి నన్ను చంపురా నన్ను పూర్వ బతుకు జడ ప్రతి బచ్చగాడ బెదిరించుడే

లింగా సార్ శంకర్ సార్ కొడుకు మన చైర్మన్ గారు అబ్బాయి నమస్కారం సార్ ఇంత మొదలు రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను సార్ మీరు కనపడలేదు అమెరికాలో ఉంటారా అండి సాఫ్ట్వేర్ జాబా సార్ అన్న నిన్న ఏదో తిడుతున్నా ముందు బండి తీరా ఏంటో ఈ మధ్య చిల్లర కోసం ఇల్లు ఎక్కడో వచ్చేస్తున్నారు రిలాక్స్ అవుతున్నావా అయిపోరా ఇక నేను వచ్చేసాగా ఇక్కడ నుండి వయసు మ్యాటర్ మనకు వదిలే అలాగే ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు ష్యూర్ వెరీ గుడ్ నేను మెలమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు అలాగే అరే అలాగే చెప్తున్నాను కదా ఎంతసేపు ఫోన్ లో మాట్లాడుతున్నావా ఓకే అవును ఏ నిన్న చెప్పాను కదా విశ్వరీకు మరి నిన్నే ఒక లైన్ లో ఉండు ఏంట్రా అంటే ఇప్పుడు అదే ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడటం అది నేను వినాలనుకోవటం అత్యాశ మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్ ఆ మెల్లిగా మాట్లాడచ్చు కదా జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతున్నారా ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా విని అమ్మో నాన్నగారికి ఇష్టం ఉండదండి నాన్నగారికి మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి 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 సారీ అమ్మ వచ్చింది ఇక మాటలు లేవు చేతలే నేను ఒక మొబైల్ తీస్తున్నా దాన్ని నువ్వు దాస్తున్నావు